పిల్లలు, మీకీరోజు తెలివైన జింకపిల్ల కథ చెబుతాను, వినండి మరి. ఒక అడవిలో ఒక నది ఉంది. ఆ నది నిండా చాలా మొసళ్ళు ఉన్నాయి. ఆ అడవిలోని జంతువులకు ఆ నదిలో నీళ్లు తాగాలంటే చాలా భయం. ఆ అడవిలో ఒక జింకపిల్ల ఉంది. అది చాలా తెలివైనది. దానికి తాను ఉంటున్న వైపు అడవి నచ్చలేదు. నదిని దాటి అవతలికి వెళ్ళిపోవాలనుకుంది. కానీ నదిని దాటడం ఎలా అని ఒక ఉపాయం ఆలోచించింది. ఒకరోజు నది ముందు నిలబడి లోపల కనబడిన ఒక మొసలితో, మొసలిబావా మొసలిబావా, మన అడవికి రాజైన సింహం మీకందరికీ విందు ఇవ్వాలనుకుంటుంది. మొత్తం మీరెంతమందో కనుక్కొని రమ్మని చెప్పింది అంది. మొసలి కాసేపు ఆలోచించింది. కానీ ఎన్ని మొసళ్ళు ఉన్నాయో సరిగ్గా చెప్పలేకపోయింది. వెంటనే నీవు పోయి అందర్నీ పిలుచుకొని రాపో అంది జింక. మొసలి నదిలో ఉన్న మొసళ్లను అన్నింటినీ పిలుచుకొని వచ్చింది. జింక ఆ మొసళ్ళనన్నింటినీ చూసి, ఇలా గుంపుగా ఉంటే ఎలా లెక్కబెట్టడం? ఒకరి వెనుక ఒకరు వరుసగా నిలబడండి, లెక్కబెడతా అంది. మొసళ్ళన్నీ సంతోషంగా అలాగేనంటూ వరుసగా నిలబడ్డాయి. జింకపిల్ల ఒకటి రెండు మూడు అంటూ ఒకదాని మీద నుంచి మరొక దాని మీదకు చెంగు చెంగున దుంకుతూ నదిని దాటేసింది. మొసళ్ళను చూసి ఆ జింకపిల్ల పకపక నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. చూసారా పిల్లలు, జింకపిల్ల తన తెలివితో నదిని ఎలా దాటి వెళ్ళిపోయిందో.